గుంటూరు జిల్లా అమరావతి గుడికి అతి దగ్గరగా ధరణికోటకి సమీపాన లింగాపురంలో ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ కలిగిన ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. గజం కేవలం 12,000 రూపాయలు మాత్రమే. సిఆర్డీఏ అప్రూవ్డ్తో ఉన్న ఎక్కడైనా సరే ప్లాట్స్ ఇప్పుడు 20,000, 25,000, 30,000, 35,000 లెక్కన ఉన్నాయి. ఇక్కడ కేవలం 12,000 రూపాయలు మాత్రమే గజము. ఇందులో ప్లాట్స్ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. ఫ్యూచర్లో కంపల్సరిగా ఇక్కడ మంచి మంచి రేట్లు వస్తాయి. దీనికి ఈ వెంచర్కి అతి సమీపానే ఓఆర్ఆర్ వెళ్తుంది. అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసాం. కాంపౌండ్ వాల్ కట్టాము, రోడ్లు వేసాము, కరెంట్ ఇస్తున్నాము, వాటర్ ట్యాంక్ కట్టాము, ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్లు ఇస్తున్నాము, పార్కులు ఇచ్చాము, ఎవెన్యూ ప్లాంటేషన్స్ ఇచ్చాము. ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ నామ్స్ ప్రకారం ఏమైతే డెవలప్మెంట్స్ ఇవ్వాలో అవన్నీ కూడా కంప్లీట్ చేశాము. సో ఇందులో ప్లాట్స్, ఇంటి స్థలాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. తూర్పు ఫేసింగ్ ఇంటి స్థలాలు ఉన్నాయి, పడమర ఫేసింగ్ ఇంటి స్థలాలు ఉన్నాయి, మంచి వాస్తు కలిగిన ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ అయిపోయింది కాబట్టి వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. గజం కేవలం 12,000 రూపాయలు మాత్రమే. 150 గజాల నుంచి అందుబాటులో ఉన్నాయి. ఇదిగోండి వాటర్ ట్యాంకు. ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్లు ఉంటాయి. కరెంటు సౌకర్యం ఉంది. అమరావతి గుడికి అతి దగ్గరలో ఉంటుంది, ధరణికోటకి అతి దగ్గరలో ఉంటుంది. లింగాపురంలో ఉన్నాయి ఈ వెంచర్లో ప్లాట్స్. ఈ ప్లాట్స్ కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను 9966184664. గజం కేవలం 12,000 రూపాయలు మాత్రమే. సిఆర్డీ అప్రూవ్డ్తో ఉన్న ఎక్కడైనా సరే ప్లాట్స్ ఇంత తక్కువ ధరలో ఎక్కడా లేవు. మంచి వాస్తు కలిగిన ప్లాట్స్ ఉన్నాయి. అన్ని రకాల డెవలప్మెంట్స్ కంప్లీట్ చేస్తున్నాము. ఇందులో ప్లాట్స్ కొనాలి అనుకున్న వారు వెంటనే వివరాలు అడిగి తెలుసుకొని కాల్ చేయండి. Thank you.
ఇందులో 100 ఆడుంది. నాన్న, నువ్వు బాత్రూమ్.